అన్న మీరు చెప్పండి, అసలు రాజకీయ పరిస్థితులు రోజు ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ రోజు రోజుకి రాజకీయాలలో బగ్గు బగ్గుమంటున్నాయి. ఇక్కడ కాంగ్రెస్ కి కావచ్చు, ఇక్కడ టీఆర్ఎస్ కి కావచ్చు. సో ఈసారి ఏ పార్టీకి, కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి ఉంటుందా, బీఆర్ఎస్ తో మళ్ళీ బీజేపీ ఉంటుందా?
ఓన్లీ ఇక్కడ ఉండేది మామూలుగా ఏముండదు, కొద్దిపాటి వ్యత్యాసం ఉంటుంది. కాంగ్రెస్ టీఆర్ఎస్ అంతే. బీజేపీ ఊసైతే లేదు ఏడ.
ఓకే.
ఒక చోటమోటా లీడర్లు ఒకరో ఇద్దరో ఉంటారు వాళ్ళు, అది అంత పెద్దగా ఏం ఉండదు. కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. మొత్తం టీఆర్ఎస్. ఏ విలేజ్ పోయినా టీఆర్ఎస్ టీఆర్ఎస్. కారు గుర్తుకే మన ఓటు, అంతే, ముచ్చటే లేదు. మూడోసారి ముచ్చటగా మా ధర్మారెడ్డి పర్ఫెక్ట్గా 1,00,000 చిలుకు ఓట్లతోని గెలవబోతున్నాడు.
అంటే పోటీ ఎవరు లేరనుకుంటున్నారా, లేకపోతే ఆయన చేసిన
పోటీ లేదు, ఆ ఊసే లేదు. ఆయన చేసిన అభివృద్ధి పనులు చూస్తే వాళ్ళు కళ్ళు మూసుకొని కారు గుర్తుకు ఓటేయాల్సిందే, ముచ్చటే లేదు. ఏ ముసలవ్వని అడిగినా, ఏ వ్యవసాయదారుని అడిగినా, ఏ సామాన్య మానవుని అడిగినా కారు గుర్తుకు బల్ల గుద్ది ఓటేస్తారు, ముచ్చటే లేదు. వేరే కాంగ్రెస్కు ఓటేయాలా ఇదా అదా అనేది ఏముండదు.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తామంటున్నారు కదా అన్న కాంగ్రెస్ వాళ్ళు.
తిరుగుతూ ఉంటారు వాళ్ళు విలేజ్లో. అసలు ఆ అభ్యర్థుల ఎప్పుడు ప్రకటించిల్లు వాళ్ళను? మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడో ప్రకటించిల్లు. ఎప్పుడో వాళ్ళు ఒక రౌండ్ రెండు రౌండ్లు ప్రచారాలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు నిన్నగాక మొన్న ఇచ్చిళ్ళు టికెట్లు వాళ్ళకు.
అవును.
వాళ్ళు ఈ ఒక నియోజకవర్గానికి దరిదాపున 130 గ్రామాలు ఉంటాయి. ఆ 130 గ్రామాలల్లో ఎన్నడు తిరుగుతాడు ఆయన కాంగ్రెస్ అభ్యర్థి?
అవును.
ఎప్పుడు తిరగాలి? ఓట్లు ఎట్లా అడుగుతాడు ఆయన? అడిగేంత ఇప్పుడు 30వ తారీఖు election, ఇవాళ ఎన్నో తారీఖు?
అవును.
5వ తారీఖు. election కోడ్ తర్వాత ప్రచారాన్ని 27కే బంద్ చేయాల్సి ఉంటుంది.
అవును.
పోలింగ్కు ముందు 2-3 రోజుల ముందు బంద్ చేయాలి.
అవును.
దరిదాపు 10-12 రోజులు ఉంటుంది. ఆ 12 రోజులలో నియోజకవర్గం తిరగాలంటే తిరగగలుగుతాడా?
తిరగలేము.
లేడు. మా టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ టికెట్లు ఎప్పుడో అనౌన్స్మెంట్ చేసిర్రు. వాళ్ళు ఒక 2 ప్రచారాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి.
అంటే చాలా వరకు ఇప్పుడు మీ కాంగ్రెస్ అభ్యర్థి ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, సో గట్టి పోటీ ఇస్తారు అన్నట్టు ఉంది కదా ఇక్కడ.
అవును, గట్టి పోటీ ఉంటుంది. డబ్బులు ఉండొచ్చు, డబ్బులు ఉన్నంత మాత్రాన పంచితే వాళ్ళు వేస్తారా? మనసులో ఉన్నది కారు గుర్తు. డబ్బులు ఇటు తీసుకుంటారు, అటు వేస్తారు, అంతే, ముచ్చటే లేదు.
సో ఇక్కడ
ఎక్కడో వలసవాది ఆయనే, ఆడ తిరిగి ఈడ పోయిండు, ఆడ పోయిండు, ఈడ పోయిండు, ఈడికి వచ్చిండు.
మొత్తం తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చిండు.
ఈడికి వచ్చిండు. ఆయనే ఏంది సీటు కొనుక్కొని వచ్చిండు. ఆయనే బీజేపీలో ఉండే మొన్నటిదాకా.
ఓకే. మొన్న
బీజేపీ నుంచి వెళ్ళి ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర పోతే ఆయన కొన్ని డబ్బులు ఇస్తే ఆయనకు టికెట్ ఇచ్చిండు. ఇక్కడ స్థానికుడు కానే కాదు ఆయనే. ఇనగాల వెంకట్రామరెడ్డి ఉండే ఈడ, ఆయనకి టికెట్ ఇయ్యలే. ఆయన ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఈడ పెట్టిర్రు.
పనితీరు ఎట్లుందన్న ధర్మారెడ్డి మరి?
మా ధర్మారెడ్డి పనితీరు చెప్పుకోనికి అసలు ఏముంటుంది, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఒక్క పెండింగ్ ఉన్నది అనేది ఏం లేదు.
సీసీ రోడ్లు అయిపోయినాయి, పింఛన్లు బరాబర్ వస్తున్నాయి, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, తర్వాత ఏంటి పల్లె ప్రగతి, ఆట స్థలాలు, మన శ్మశాన వాటికలు, ఇంకేమున్నాయి చెప్పుకోనికి, పర్ఫెక్ట్గా అయిపోయినాయి. స్కూల్ బిల్డింగ్లు, పెండింగ్ ఉన్న స్కూల్ బిల్డింగ్లు, వాటి చుట్టూ ప్రహరీ గోడలు, వాటికి కావాల్సిన బాలబాలికలకు కావాల్సిన బాత్రూమ్, లాట్రిన్స్, ప్రతి ఒక్కటి డైనింగ్ హాల్స్తో సహా పర్ఫెక్ట్గా కంప్లీట్ అయినాయి మా దగ్గర.
సో ఇక్కడైతే అభివృద్ధి అయితే బాగానే జరిగింది, ఓకే, అధికారంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారన్న?
పర్ఫెక్ట్గా ఉంది. అందులో
మళ్ళా టీఆర్ఎస్.
మాకు టీఆర్ఎస్ఏ రావాలని ఉంది, అంతే, పక్కా గన్ షాట్.